హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు వీడియో ఏంటంటే హల్దీ రోజుది, అంటే మ్యారేజ్ ముందు రోజుది అనమాట. మ్యారేజ్ వెనస్డే అయితే ఇది ట్యూస్డే రోజుది. మ్యారేజ్కి ముందు రోజు మేము చాలా పనులు చేసాము, అవన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నాను. మ్యారేజ్కి ముందు ఇన్ని ఫార్మాలిటీస్, ఇంత తంతు ఉంటుందా అని అసలు ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే అర్థమవుతుంది అదంతా, ఆ కష్టమంతా. మన పేరెంట్స్ చాలా గ్రేట్ కదా, మనకు కూడా ఇవన్నీ చేశారు కదా అనిపించింది నాకు ఇవన్నీ చూసినప్పుడు. ఇది ట్యూస్డే రోజు ఎర్లీ మార్నింగ్ వీడియో. పాల చెట్టు అనే చెట్టు ఎక్కడుందో వెతికి మా హస్బెండ్ వాళ్ళు ముందు రోజు నైటే ఆ చెట్టు కొమ్మలు నరుక్కొని వచ్చి ఒక ప్లేస్లో పెట్టి ఉంచారు. ఆ చెట్టు కొమ్మల్ని ఇప్పుడు తీసుకురావడానికి వెళ్తున్నాము. వాటిని పాల పొరక అంటున్నారు, మీరు కూడా చూసేయండి. ఇప్పుడు అవి తీసుకురావడానికి వెళ్తున్నాము. ఇలా మీ ఇంట్లో కూడా ఎవరైనా చేస్తారా మీ పెళ్ళిళ్ళలో కూడా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పాలపొరకని మంగళ స్నానం చేసేది స్టేజ్ ఉంటుంది కదా, అక్కడ పెట్టారు. నెక్స్ట్ దీన్ని ముత్యాలమ్మ గుడికి కూడా తీసుకువెళ్ళి అక్కడ కూడా ఒక కొమ్మని పెట్టాము. అంత ఎర్లీ మార్నింగ్ గుడికి వెళ్ళేసరికి అక్కడ గుడి గేటు క్లోజ్ చేసి ఉంది. గేటుకు తాళం వేసి ఉండేసరికి మేము బయట కొద్దిసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. మేళగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి పూజారి దగ్గర ఉన్న తాళం చేయి తీసుకొని వచ్చే వరకు వెయిట్ చేసాము. తర్వాత లోపలికి వెళ్ళి పూజ చేసాము. ఈ గుడిని చాలా డెవలప్ చేశారు, చాలా బాగుంది. ఇంతకుముందు చాలా చిన్నగా ఉండేదంట. లోపల అమ్మవారి విగ్రహం చాలా బాగుంది. ఎంతసేపు ఉన్నా కూడా అక్కడ ఉండాలనిపించింది. మేము పూజ చేసుకునేసరికి కూడా చాలా టైం పట్టింది.
మేము వెళ్ళాకనే పని వాళ్ళు కూడా వచ్చి క్లీన్ చేస్తున్నారు గుడి మొత్తం. ఇంతకుముందు మీకు పాలపొరకాన్ని చూపించా కదా, అది కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒక కొమ్మని ఇక్కడ పెట్టారు టెంపుల్లో. ఇంటికి వచ్చేసరికి ఇంటి దగ్గర టిఫిన్స్ రెడీ అవుతున్నాయి, పూరీ చేశారు. ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి 10 అయింది. అప్పటి వరకు అందరూ చాలా ఆకలితో ఉన్నారు. ఎర్లీ మార్నింగే లేసారు కదా అందరూ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేసేసారు. టిఫిన్ కంప్లీట్ అయ్యాక ఇంకా హల్దీ కూడా స్టార్ట్ చేసేసాము. ఈ చలికాలం చల్లటి నీటితో మంగళ స్నానం చాలా కష్టం. ఇక్కడ పాపం విజయ్ చలితో వణికిపోతుంటే వీళ్ళేమో ఫొటోస్ కోసం రకరకాల స్టిల్స్తో వాటర్ పోస్తున్నారు. ఈ మంగళ స్నానాలకి అందరూ ఎల్లో కలర్ డ్రెస్సెస్ అనుకున్నారు, కానీ ఆ టైం వచ్చేసరికి కొంతమంది మర్చిపోయారు, కొంతమంది ఏమో ఇష్టం వచ్చినవి వేసేసుకున్నారు. మంగళ స్నానం అయిపోయాక లంచ్ టైం అయింది కదా, ఇంకా లంచ్ కూడా చేసేసాము. మన ఇంట్లో ఫంక్షన్స్ అప్పుడు అందరూ ఒక దగ్గర ఇలా కూర్చొని తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మళ్ళీ వంటలకు కూడా మనుషులను పెట్టారు కాబట్టి మేము చేసే పని లేదు, అటు ఇటు తిరిగి వచ్చి తినడమే అయింది ఆ రోజు. లంచ్ అయ్యాక కూడా ఇంకా కొన్ని పనులు చేసాము, అవి కూడా చూసేయండి. వెరైటీస్ అయితే చాలా చేశారు. అవి ఏంటంటే వైట్ రైస్, ఫ్రైడ్ రైస్, అప్పడాలు, దొండకాయ ఫ్రై, చిక్కుడుకాయ కర్రీ, సాంబారు, పెరుగుచారు, ఇవన్నీ చాలా బాగా చేశారు, చాలా బాగా కుదిరాయి. నెక్స్ట్ లంచ్ అయిపోయాక కూరాల కుండలు తేయడానికి వెళ్ళాము. అంటే కుమ్మర వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళి 5 కుండలు తెచ్చాము. అది కూడా ఫార్మాలిటీ లాగా వెళ్ళాలి. ఐదుగురం వెళ్ళాము. వెళ్ళి అక్కడ వాళ్ళు రెడీగా ఉంచారు మా కోసం కుండలు, ముందే చెప్పి ఉంచేసరికి. ఈ కుండలు తీసుకున్నందుకు వాళ్ళకి డబ్బులు ఒకటే కాకుండా ఫార్మాలిటీ ప్రకారము వాళ్ళకి రైసు, బ్లౌజ్ పీసు, తమలపాకు, వక్క, ఖర్జూరం ఇవన్నీ పెట్టేసరికి ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
కాడ అరివేండ్ల కాడ మాకు పెడతారు గొల్లోళ్ళు అమాన్ కాలి కాడ.
వస్తాయి, పెడతాం మేము అట్నే. మా పద్ధతి అదే మా పద్ధతి ప్రకారం ఉండాలి. చెప్పు అరుణకి, ఇప్పుడు మళ్ళీ ఐరన్ కుండలకు వస్తాం కదా రాత్రికి, అప్పుడు డబ్బులు. ఇప్పుడు ఫోన్పే ఉన్నది ఇప్పుడు. అందుకోసం బియ్యం పోయినా బియ్యం పట్టమ్మ అందరూ.
దానికి పక్కకు పెట్టు.
మన పద్ధతి ఇది. పెళ్ళికేగా మనం ఇచ్చేది.
పెళ్ళికే, పెళ్ళికే.
ఉట్టప్పుడు వస్తే ఇస్తారా?
ఈ కుండల్ని ఎవరెవరిని తీసుకొచ్చామో వాళ్ళే ఈ కుండలకి నావుండను నానబెట్టి పేస్ట్ లాగా చేసి దాంతో ఇలా డెకరేట్ చేశారు. నావుండతో ఇట్లా ముగ్గులాగా వేసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టారు. తర్వాత పక్కన విజయ్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాటర్ పట్టుకొని వచ్చి ఈ కూరల కుండల కోసం పొయ్యిలు వేసాం కదా, ఆ పొయ్యిల మీద పెట్టాము. ఏ పని చేసినా కూడా మేళగాల చప్పుళ్ళతోటే చేస్తున్నారు. కూరల కుండలు పెట్టే ఆ పొయ్యిలకి ముందు ముగ్గులు కూడా వేశారు. పైన దీపాలు పెట్టి వెలిగించాక చాలా అందంగా ఉన్నాయి. ఈ కుండలు ఇక్కడ పెట్టాక ఈవినింగ్ తలంబ్రాల బియ్యం కూడా కలిపాము. అది ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మాత్రం ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.